మొత్తం పంచాయతీ తరపున దీనికి ఫిల్టర్ బెడ్ వచ్చేసి, డ్రైనేజీలు వచ్చేసి, వీధి దీపాలు వచ్చేసి మొత్తం లిస్ట్ ఉంది దీంట్లో. ఈ 48 lakhs ఎక్కడ ఖర్చు చేసినారు, ఏది చేసినారు, ఈ దీంట్లో ఎంత మతలబ్ జరిగిందో మాకు తెలియాలి.
ఐదేళ్లలోనా?
విచారణ చేసి దాన్ని చేపట్టండి సార్.
ఈ 5 ఏళ్లలో 48 lakhs తీసుకుని ఇంత దారుణంగా ఉంది ఊరు, ఇంత దారుణంగా తయారైంది ఊరు.
2019 నుంచి 2024 వరకు సార్ అది.
ఎక్కడ ఏ డ్రైనేజ్లో క్లీన్ ఉందో చూపించాలి మాకు.
మా నాయకులు చూడండి ఎంత చక్కగా పేపర్లు పెట్టి ఇస్తా ఉన్నారు.
సార్ ఇంకా ఉంది గ్రాంటెడ్ కింద 10 లక్షలు డ్రా చేసినాం.
ఉండు నాన్న, ఇది అయిన తర్వాత అదిరా.
గ్రాంటెడ్ ఇచ్చింది.
13 లక్షల రూపాయలు సార్ పోయిన సంవత్సరం తీసుకున్నాడు.
మా
ఎక్కడ ఇది వాటర్ ఫిల్టర్ బెడ్ రిపేర్ చేపిస్తానని చెప్పి.
ఫిల్టర్ బాయ్కి
అంతకు ముందన్న నీళ్లు క్లీన్గా వచ్చేవి, ఫిల్టర్ బెడ్ క్లీన్ చేసిన తర్వాత నీళ్ళు ఇంకా గలీజ్గా వస్తున్నాయి.
ఎర్రగా సార్ నీళ్ళు అవి.
దీనికి కారణం ఎవరు?
గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, ప్రజాధనాన్ని కొట్టేసిన విధానాన్ని మా కూటమి నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తా ఉన్నారు. సమాధానం చెప్పాలా? వీటన్నిటి వెనక్కి తీస్తాం, మొహమాటం ఏం లేదు. ఇదే చెప్తున్నా, ఊరంతా ఇట్లాగే ఉంది. ఏ ఊరికన్నా పోండి, ఎక్కడికన్నా పోండి, ఏ కాంట్రాక్టర్ అన్నా చూడండి, ఈ అందరూ కూడా ఇట్లాగే డబ్బులు తీయడం, కొట్టేయడం, డబ్బులు కూడా. ఇప్పుడు గ్రామస్తులకు సంబంధించినవి కూడా ఇన్ని రోజుల తర్వాత ఆయన గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఇన్ని రోజులు అణిచిపెట్టారు ఈ మనిషిని, కేసులు పెట్టారు,
2 FIRలు ఉన్నాయి నా పైన
2 FIRలు పెట్టారు. వీటికి తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సింది కదా. ఈ రకంగా లెక్కలతో పాటుగా ఎంత డబ్బులు ఇవి నేరుగా సర్పంచ్కి వచ్చే నిధులు ఇవి.
నిధులు.
నరేంద్ర మోదీ గారు రాష్ట్రానికి డబ్బులు ఇస్తే ఇక్కడ చేరుతాయో లేదో, ఆఫీసుల దగ్గరికి ఇస్తే ఇక్కడ చేరుతాయనే సమస్య లేకుండా నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి నేరుగా సర్పంచ్ అకౌంట్లకే వేసేటువంటి డబ్బులు, వాటిల్లో కూడా ఇంత అవినీతి జరిగిందనే లెక్కలతో సహా చెప్తా ఉన్నారు గ్రామస్తులంతా కూడా. ఇంతకంటే దారుణాలు ఇంకెన్ని జరిగి ఉంటాయో గత ప్రభుత్వ కాలంలో ఆలోచన చేయండి. అందుకే నేను ఎప్పుడు తిడతాను జగన్మోహన్ రెడ్డి గారిని, నేను ఎప్పుడు తిడతాను వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని, నేను ఎప్పుడు తిడతాను మాజీ ఎమ్మెల్యే 60-40లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని. వీళ్ళు చేసిన అక్రమాలే కదా, వీళ్ళు ప్రోత్సహించినటువంటి మనుషులే కదా, వీళ్ళు చేసిన కాంట్రాక్ట్లే కదా. దీనికి సమాధానం చెప్పాలి. వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ చేయిస్తా, ప్రజల డబ్బులు ఎవరైతే తినేశారో అవన్నీ కక్కిస్తా.
మొత్తం 3 సార్లు సర్పంచ్గా ఉండేది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఇక్కడ.
కడవలో ఒక్క రోజు పెట్టామంటే పురుగులు సార్. ఒక రోజు పెట్టుకోవాలంటే ఇంకా పురుగులు, ఇంకా ఒక్కరోజు
సార్ మాకొద్దు, మీ మేడంని అడగండి, మీ ఊర్లోకి వస్తుంది 104 వాళ్ళ డాక్టర్ని.
ఎర్రగా వస్తున్నాయి సార్.
మొత్తం ఊర్లో 20 నుంచి 30 years మధ్యలో ఉండే మగపిల్లలకి బ్యాక్ పెయిన్ వస్తూ ఉంది.
వంకలో లీక్ ఉన్నది సార్, మళ్ళీ
మొత్తం చెక్ చేసుకొస్తే వాటర్ ప్రాబ్లం అని చెప్తున్నారు లేదా అడగండి ఎస్సీ కాలనీ మొత్తం మీ డాక్టర్లను పిలిస్తే చెప్తారు వాళ్ళు.
వంకలో కూడా లీక్ ఉంది సార్, వంకలో లీక్ ఉంది.
వాళ్ళకు కూడా మనం చెప్పిన గ్రామ సభలో పెట్టినాం దాన్ని.
దీని మీద సమగ్ర విచారణకి ఎవరికి రాయాలమ్మా?
మిక్స్ అవుతున్నారు.
మీకే రాయాలనా?
అదొకటి. తర్వాత మొన్న పడిన ఇన్సూరెన్స్ డబ్బుల్లో కూడా తారుమారు చేసినారు.
ఫార్మర్ అయినా సార్.
అకౌంట్ ఒక్కంది, డబ్బులు ఒక్కనివి.
గ్రీనింగ్
Sir pen green.
మీకే రాయనమ్మా? ఎంపీటీ వన్ రాయనా?
సార్ కోర్టులో ఫైల్ చేయించిన సార్, నిన్న కోర్టు కేసు వేసిన.
10
ఈ వాళ్ళు ఉంటారు సార్, ఆయనతో ఎంక్వైరీ చేస్తాను.
ఏమా? ఈరోజు ఇక్కడ ఎంపీడీఓ గారికి నేను సంతకం పెట్టి రాస్తా ఉన్నా, మా నాయకులు ఇచ్చింది పూర్తిగా స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ చేయండి నాకు అని రాస్తా ఉన్నా. దీని మీద సమగ్రమైన విచారణ చేసి దోషులైన వాళ్ళని ప్రజల ముందు నిలబెడతాం, చట్టపరంగా శిక్షిస్తాం.
Thanks
sir. పైనకి కింద
అవునా? అయ్యో అదృష్టవంతుడు అయ్యా నువ్వు.
రాత్రంతా నీళ్ళు, రాత్రంతా నిద్ర కాసి ఊళ్ళో నీళ్ళు సార్.
తర్వాత ఇంకోటి సార్, పెన్షన్స్ అర్హత లేని వాళ్ళకి ఒంటరి మహిళ అని చెప్పి ఇచ్చేసినారు, ఒంటరి మగాడని చెప్పి ఇచ్చేసినారు. ఒక ఇంట్లో ఉండి భార్యాభర్తలు విడాకులు తీసుకోలే, డైవర్స్ తీసుకోలే. దాంట్లో ఏం చేసినారంటే భర్తని పిల్లల దాంట్లో పెట్టినాడు, భార్యని ఇంకో దాంట్లో పెట్టేసినారు, పెన్షన్లు శాంక్షన్ చేసుకున్నారు.
వెల్ఫేర్ సెక్రటరీ
అట్లాంటివి దరిదాపున ఒక 20 నుంచి 30 దాకా ఉన్నాయి అట్లా పెన్షన్. అర్హులైన వాళ్ళకి మా వాళ్ళకి తీసి పారేసినారు, టీడీపీ కార్యకర్తలు తీసి పారేసినారు. అర్హులు వాళ్ళు చూపిస్తా కావాలంటే మొత్తం పిలిపిస్తాను సాయంత్రం. వాళ్ళు 3-3 సంవత్సరాలు 4-4 సంవత్సరాలు అయింది భర్తలు చనిపోయి, వాళ్ళకి చేయలే.
వెల్ఫేర్ సెక్రటరీ వచ్చాడా? డి గారు మీరు కొంచెం వెనక్కి రండి.
వాళ్ళకి చేయలే, 3-4 సంవత్సరాల నుంచి చనిపోయిన వాళ్ళకి.
ఆయన చెప్పింది సమాధానం చెప్పినా చెప్పండి ఇప్పుడు ఆయనకి.
ఎవరు పేర్లు దండిగా ఉన్నాయి దాంట్లో చెప్పాలంటే 20.
సరే, ఏదేమైనా సరే
ఒంటరి మహిళలు అయితే 4 ఉండేది, 23 అయితే లేవు, 4 ఉన్నాయి సార్.
భార్యాభర్తలు కలిసి ఉండి కూడా వేరే చేసుకున్నారు కదా సపరేట్ బియ్యం కార్డులలో, అందరు కలిసే ఉన్నారు కదా ఇంట్లో, అట్లాంటివన్నీ ఉన్నాయి
సార్. బియ్యం కార్డు సపరేట్గా ఉన్నాయి సార్, అప్పుడు చేసిన సార్
చేసుకున్నారు మొత్తం ఈ గవర్నమెంట్లోనే చేసుకునేవి అవి.
సార్ ఉమేష్ సార్ ఒక్క నిమిషం, భర్త ఉండే వాళ్ళు పింఛన్ తీసుకుంటున్నారా, భర్త లేని వారు పింఛన్ తీసుకుంటారా? ఒక్క క్వశ్చన్.
ఇప్పుడు ఒంటరి మహిళ అయితే 50
ఒంటరి మహిళ వదిలేస్తాయి, భర్త ఉన్నారు భర్త లేరు అనేవాళ్ళు
ఒకసారి పేరు చెప్తే నేను చెప్తాను.
పాల్కుర్తి రాజు భార్య ఉందా లేదా
సార్? అది వికలాంగులు పింఛన్ సార్, అది
సర్టిఫికేట్
సర్టిఫికేట్ అని చూపించాలి కదపా.
సరే, ఏదే మీరు ఆర్గ్యూ చేయకూడదు, నువ్వు తమ్ముడు ఆగాల. ప్రాపర్గా దీని మీద విచారణ జరిగిన తర్వాత రిపోర్ట్లు వస్తాయి, ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరమే లేదురా. మీరు అధికారంలో ఉన్నారా, మీరు ఎందుకు అట్లా ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగా
మా వాళ్ళు తీసేసినారు.
మీరు చెప్పండి.
అర్హత ఉన్న వాళ్ళే తీసినారు, ఎక్కిచ్చే వాళ్ళే ఎక్కిలేదు.
మీరు చెప్పాలి. శంకర శంకర శంకర, మీరు ఒక విషయం మర్చిపోతున్నారు.
చెప్పు,
అట్లా కాదు అమ్మా,
భర్త చనిపోయినాడు మేడం, మా అమ్మకి 5 సంవత్సరాలైనా పింఛన్ రాలే, పూర్తిగా 6 నెలల క్రితం వచ్చింది మేడం. మా నాన్న చనిపోయి రేపటికి రేపు 2వ తేదీ వస్తే 5 సంవత్సరాలు అవుతుంది మేడం. మా అమ్మ
సరే మేడం,
ల్యాండ్ ఉండే మాగానే 3 ఎకరాలు ఉండే, అందువల్ల రిజెక్ట్ అయింది. తర్వాత ల్యాండ్ తగ్గింది కదా, మరి అది శాంక్షన్ అయింది మేడం, అమౌంట్ వచ్చింది.
ఆర్గ్యుమెంట్ ఆగు తమ్ముడు, ఇవన్నీ ఓకే. మీరు ఒకటే ఒక నిమిషం మీరు మీరందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందంటే మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు, అర్థమైందా? మీ ఎమ్మెల్యేగా నేను ఇక్కడ ఉన్నాను, అన్నింటి మీద మీకు న్యాయం చేసే బాధ్యత నాదే. మీకే కాదు, ఆదోనిలో మండలంలో కానీ ఆదోని నియోజకవర్గంలోని అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అధికారంలోకి వచ్చారు, మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మీ వెనకాల నిలబడతాడు. ఇప్పుడు ఏ పేపర్ ఇచ్చినా సరే, ఎటువంటి అక్రమాలైనా సరే తప్పనిసరిగా విచారణ చేసి శిక్షిస్తాడు, మీకు న్యాయం చేస్తాడు. మీరు ఎవరితో ఆర్గ్యూ చేయనక్కర్లా, ఎవరితో పోట్లాడనక్కర్లా, నాకు పేపర్ ఇస్తే చాలు మీకు న్యాయం జరుగుతుంది. నేను ఈరోజు వెల్ఫేర్ సెక్రటరీ ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా ఈ పెన్షన్ల మీద విచారణ చేయమని చెప్తాను. తమ్ముడు, దీన్ని విచారణ చేసి నువ్వు నాకు వచ్చి రిపోర్ట్ చేయాలా, మళ్ళీ గ్రామ పెద్దల ముందు పెడతాను, సరేనా?
ఆయన నీళ్లు ఇడుస్తున్నాడు, మా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఇడిచినాడు, పింఛన్ ఉంది. గవర్నమెంట్ వస్తేనే పింఛన్ పెరికేసినారు ఆయన, గవర్నమెంట్ వస్తేనే పింఛన్ పెరికేసినారు ఆయన. 2 సంవత్సరాలు ఆయన నీళ్లు వదిలేసి పెట్టేసి ఇంట్లో పెట్టినారు. తర్వాత ఆయన బంధాన్ని ఆయన తాగుబోతుడు అయితే నీళ్లు వదలలే, తర్వాత మళ్ళీ ఆయనే పిలుచుకొచ్చి ఇప్పుడు నీళ్లు ఇడిచేకి పెట్టినారు. 5 సంవత్సరాలు అయింది పింఛన్ కట్ట, ఆయన ఇక్కడే సాక్ష్యం ఉన్నాడు. ఆయన టీడీపీ పార్టీ అని చెప్పేసి కట్ చేసినారు ఆయన.
కంటిన్యూగా ఇడిచేదంట ఆయన.
ఇప్పుడు ఆయన లేకపోతే ఊళ్ళో నీళ్లు లేవు, ఆయన లేకపోతే నీళ్ళే లేవు ఊళ్ళో. అట్లాంటి ఆయన పింఛన్ కట్ చేసినాడు.
అంత పర్ఫెక్ట్ ఇడుస్తున్నాడు ఆయన.
అన్యాయం అయిపోయినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు బాధ ఆక్రోశం ఉంటుంది, వాళ్ళందరూ కూడా కోపం ఉంటుంది, మాట్లాడతారు, అన్యాయం అయిపోయారు కదా. కాబట్టి వాళ్ళకు కూడా ఎవరెవరైతే ఈ ఊర్లో పింఛన్లు అన్యాయంగా తీశారో పార్టీల పేరు మీద, నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీకు పింఛన్ తీసేస్తా ఉన్నా, నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీకు ఇల్లు లేకుండా చేస్తాను, నీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీ మీద కేసులు పెడతానని చెప్పారు. వీళ్ళందరికీ కూడా పరిష్కారం చూపించే బాధ్యత నాది. ఇన్వెస్టిగేషన్ రాస్తా ఉన్నాను. 3 రోజుల లోపల నాకు ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా రిపోర్ట్ ఇవ్వాలి, నువ్వే వ్యక్తిగతంగా ఇవ్వాలి. ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వాటిని న్యాయం చేసి నాకు చూపెట్టాలి, సరేనా? రైట్.
సంతకూడూరు దగ్గర ఓటి అది కూడా మాకు ఏమన్నా
కనెక్షన్ చిన్నరావణంకి వచ్చేది రెండు ఊర్లు, అదే ఆ ఊరికి కానీ మా ఊరికి కానీ చేసేస్తే
నాకు ప్రాపర్ ప్లాన్ తర్వాత రిపోర్ట్ చేయండి నాకు, సరేనా? రైట్.
సార్, నాకు 8 ఏళ్ళు అయింది, పెన్షన్ లేదు, ఏమి లేదు సార్.
చెప్పు.
8 ఏళ్ళు అయింది, పెన్షన్ లేదు, అక్కడ చోట్లేదు, ఇక్కడ చోట్లేదు. భర్త తీరిపోయిండాడు, నన్ను ఎట్లు బతుకోవాలా? నాకు పెన్షన్ రాదు.
ఈమెకంటే పెన్షన్ వెంటనే రాయించండి అబ్బా.
చిన్న
ఇక్కడే సార్.
ఏ ఊరు?
మొన్న రాత్రి సార్ ఓట్స్ లిస్ట్లో రాత్రి.
సరే, ఇన్వెస్టిగేట్ చేయనా ఈమెకు పెన్షన్ ఇప్పించి ఏర్పాటు చేయి.
నాకు అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇద్దరు కొడుకులు ఉన్నారు సార్.
నువ్వు ఈ గ్రామం కాదమ్మా.
ఈడే ఉన్నాను నేను. నాకు ఈ ఉండేకి ఆధారం లేదు సార్. నాకు ఏమన్నా చేయండి సార్. నా ఈడే కొడుకు సార్, నా కొడుకు.
అదే మా అమ్మకి ఆడ ఎక్కించే ఉన్నాము అంటే రాలేదు, ఇంకోసారి దండి ఎక్కిస్తామా అంటుండారు.
ఈడ లేదు సార్.
అందుకే ఊకనే ఈడే ఉంటాము, ఈడే ఎక్కిస్తే.
ఈడే సత్తాం సార్. మాకు ఏమీ లేదు సార్. ఆడ భూమి లేదు, ఈడ భూమి లేదు.
నాన్న ఇప్పుడు ఆగు, నువ్వు ఇంకా చెప్పినావు కదా. ఇప్పుడు ఈయన దగ్గరికి వెళ్ళు, నువ్వు సచివాలయంలో ఉంటాడు. రే ఆగరా, ఈయన దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎక్కించు నువ్వు, సరేనా?
మాట్లాడుతుండు.
ఎక్కిస్తావా? ఈయన దగ్గర ఎక్కించు, ఏదైనా ఉంటే నేను చూసుకుంటా, సరేనా? రైట్.
వస్తుందిలేమ్మా.
పడింది పడింది అనుకోలే.
ఓకే సార్,
ఇంతకుముందు ప్రభుత్వంలో ఎంత వస్తుండే? చంద్రబాబు నాయుడు వచ్చి 1000 రూపాయలు పెంచిన తర్వాత కదా పెన్షన్ల వాళ్ళకని మీరు కూడా అర్థం చేసుకోవాలి. చూడండి, పెద్దమ్మని నేను లెక్క పెట్టలే, ఆమె లెక్క పెట్టలే. ఎంత డబ్బులు వస్తున్నాయంటే 4000 వస్తున్నాయని చెప్పి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత వస్తున్నారంటే 3000 వస్తామని చెప్పి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది లబ్ధిదారులందరూ కూడా, పెన్షన్దారులు ఇంకా ఎక్కువ ఉంటారు, కరెక్ట్గా నెంబర్ కరెక్ట్గా చూడాల్సి ఉంది. అంతమంది కూడా ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి. పెద్దమ్మ మన మొహంలో చూడండి ఎంత ఆనందం ఉందో. 4000 రూపాయలు 1వ తారీఖుకే టెన్షన్గా ఇంటికి వచ్చి ఎమ్మెల్యే ఇస్తున్నాడంటే ఇంతమించి ఆనందం పెద్దవాళ్ళకి ఏముంటుంది? అందువల్ల చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం 3 పువ్వులు 6 కాయలుగా వెలుగుతూ ఉంది. ఈ విషయాన్ని ప్రజలు చెప్తా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. వీళ్ళ మొహంలో ఆనందం చూడ మించి మనం పొందేది ఏముంటుంది? కాబట్టి ఇది చాలా మంచి రోజు, మంచి ప్రభుత్వం, ఇది చాలా చాలా మంచి ప్రభుత్వం. రండక్క. ఎంతమంది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 3,000. సంతోషంగా ఉన్నారా 1000 రూపాయలు పెరిగినందుకు?
అప్పుడప్పుడు పూజలు చేసే సందర్భంలో వీళ్ళ పేరు కూడా పూజలు చేయండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.